Nandyal news nine కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో త్రాగునీరు కోసం నానా అవస్థలు, ప్రమాదకరంగా మారిన ఎండిన చెట్టు పట్టించుకుని news nine focus. Nandyal RARS లో కిసాన్ మేళ రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించిన మంత్రులు. హెల్మెట్ లేకుంటే ప్రాణాపాయమే, హైకోర్టు ఆదేశాలతో కనువిప్పు కలిగిన ప్రభుత్వం సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించండి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల పద్మావతి నగర్ లో సీసీ సిమెంట్ రోడ్డుకు భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. బనగానపల్లి తెలుగుపేటలోని అరవై మూడు లక్షలతో నూతనంగా నిర్మించిన పాఠశాలను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రహదారులు భద్రతా ప్రమాణాలకు పటిష్ట చర్యలు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల జిల్లా కొత్తపల్లిలో అతి పురాతనమైన బావి ఒకటి వెలుగు చూసింది. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో దాతలు ఇచ్చిన వాటర్ ప్లాంట్ పనిచేయకపోవడంతో పేషెంట్లు నానా అవస్థలు పడుతున్నారు. ఆసుపత్రికి నిత్యం పన్నెండు వందల మందికి పైగా రోగులు వస్తుంటారు. హాస్పిటల్ ఆవరణలో ఉన్న బయట మంచినీటి అవసరాలు తీర్చేందుకు ఏర్పాటు చేసిన కుళాయిలు చుట్టూ మురుగునీరు నిల్వ చేరింది. దీంతో ముక్కు మూసుకొని నీరు తాగాల్సి వస్తుందని రోగులు వాపోయారు. ముందుగానే హాస్పిటల్కి వచ్చేది రోగులు అక్కడ చూసే అపరిశుభ్రత, దుర్వాసన, అక్కడే పేషెంట్లు వాంతు చేసుకుంటూ లేనిపోని రోగాలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి మెంటల్ వాటర్ వద్ద శుభ్రం చేయాలని పేషెంట్లు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆసుపత్రిలో ఎండిన చెట్టును తొలగించాలని రోగులు, వారి సహాయకులు కోరుతున్నారు. వివిధ వైద్య సేవలు నిమిత్తం ఇక్కడికి వచ్చేవారు ఆసుపత్రి ఆవరణంలో ఉన్న ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ దగ్గర నీటిని తీసుకెళ్తుంటారు. దీని పక్కనే ప్రమాదకరంగా ఎండిన చెట్టు ఉండటంతో దీన్ని తొలగించాలని కోరుతున్నారు.
నంద్యాల జిల్లా ఏర్పాటై ఐదు సంవత్సరాలు కావస్తుంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఎలాంటి సౌకర్యాలు, మౌలిక వసతులు కూడా నోచుకోవడం లేదు. పేరుకేమో ఆస్ప జిల్లా జనరల్ ఆసుపత్రి, అక్కడ సమస్యలన్నీ విలయతాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా ప్రజలకు కనీసం మౌలిక వసతి అయినటువంటి త్రాగునీరు సౌకర్యం లేకపోవడము చాలా దుర్మార్గము. నిత్యము వందల మంది పేషెంట్లు, వారి బంధువులు సంచరించ సంచరించుతుంటారు. అటువంటి వాళ్ళు ఏమైనా కానీ తాగాలి, లేకపోతే తినే సమయంలోనైనా తాగే నీరెందుకు ఎక్కడ ఉందో కూడా వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ రెండు చిన్న కుళాయిలు ఉన్నాయి. ఆ కుళాయిలు అయిపోతే హాస్పిటల్లో ఎక్కడ కూడా తాగేందుకు కూడా నీరు ఆస్కారం అనేటువంటిది లేకుండా పోతుంది. ఇంతవరకు గతంలో మీటింగ్ జరిగిన సందర్భంలో మంత్రి గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి అందరూ వచ్చి సంచరించి ఈ సమస్యను పరిష్కరిస్తాము, ఖచ్చితంగా త్రాగునీరు అందిస్తామని చెప్పేసి హామీని ఇస్తున్నారు. కానీ హామీని అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ అక్కడ పేషెంట్లు వస్తున్నారు, అక్కడ ఓపీ తీసుకొని డాక్టర్ ఇచ్చినటువంటి ట్యాబ్లెట్ వేసుకోవాలంటే కూడా మంచినీళ్ళు ఎక్కడ ఉందో అంతు చిక్కడం లేదు. కాబట్టి పేషెంట్లను కాపాడాల్సినటువంటి కనీసమైనటువంటి మౌలిక వసతి కల్పించని మహాప్రభుని ఆ పేషెంట్లందరూ విన్నవించుకుంటున్నా కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజల బాధను ఆలోచన చేసి వాళ్ళకు త్రాగునీరు సౌకర్యం కల్పించేలా చర్యలు చేపట్టాలి. అక్కడ ఉన్నటువంటి ఫిల్టర్ వాటర్కి సంబంధించి అక్కడ ఏళ్ల తరబడి, సంవత్సరాల తరబడి ఉంది, దాన్ని రిపేర్ చేయించామనే ఆలోచన కూడా ఎవరు కూడా చేయడం లేదు. అక్కడ వస్తున్నారు, చూస్తున్నారు, పేరుకేమో పెద్దగా రాసినారు, అక్కడ ఉంది ఒక పెద్ద ట్యాంకు మాదిరిగా ఉంది, కానీ జీరో, అంటే పనికి ఏమాత్రం నోచుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ జిల్లా జనరల్ ఆసుపత్రిని అన్ని రకాల వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా అధికారులను కోరుతున్నాం. ముఖ్యంగా త్రాగునీరు సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా
నంద్యాల ఆర్ఏఆర్ఎస్ భవనంలో రైతులు ఏర్పాటు చేసిన కిసాన్ మేళలో మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫారూక్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులకు అధికారులు, రైతు సంఘం నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించిన మంత్రులు పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫారూక్లు మాట్లాడుతూ రైతు కంట కన్నీరు రాకూడదు అనేది మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. రైతు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి రైతులకు సమస్యలు తీర్చడానికి మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. రైతులు ఎరువుల వాడకం తగ్గించి పంటలు పండించాలని, నేడు అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పంటలు పండించి మంచి దిగుబడి సాధించాలని రైతులను కోరారు. కార్యక్రమంలో కలెక్టర్ రాజకుమారి, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
రాయచూరు జొన్నకు ఇంప్రూవ్డ్
కొంచెం సైడ్ సైడ్ అన్న సార్.
అదే సార్, ఎందుకంటే రాయచూరులో ప్రాముఖ్యత ఉందని కూడా ఆ పేరు
కొత్తగా డెవలప్ చేయమా, మా కొత్త పేరు పెట్టి కొంచెం డెవలప్ చేయ.
ఎక్కువగా వేస్తున్నారు సార్. మనం కూడా మన అగ్రికల్చర్ యూనివర్సిటీలో మెయిజ్ మన జొన్న ప్రొడక్షన్ కూడా మొత్తం ఎంటైర్ కంట్రీకి మన ఏరియాలో సాగులో ఉంది. సో మనం కూడా ఒక మంచి హైబ్రిడ్ ను రిలీజ్ చేయాలి.
ఓకేనా? ఆగు బ్రో.
దూరం పెడదాము అంటాడు. దూరం పెడితే కరెక్ట్ కదా, కలెక్టర్ గారు అందుబాటులో ఉండాలి. పోయి ఈడ పెట్ట మార్కెట్ పెడదాం నేను అంటాడు. సరే మరి ఏం నిర్మిస్తామో చూద్దాం, మరి మాట్లాడదాం దాని గురించి కలెక్టర్ గారు కూడా సమ్మతం ఉంటే దాని గురించి మాకు అభ్యంతరం లేదు. నేను చెప్పా కలెక్టర్ గారికి హిస్టారికల్ మా మీరు ఉన్నప్పుడే రాజకుమారి గారు ఉన్నప్పుడు నంద్యాలలో కలెక్టర్ ఆఫీస్ కొత్తగా ఏర్పాటు చేసామని రావాలా అనేది నా అభిప్రాయం.
హెల్మెట్ ధారణపై ప్రజలకు రవాణా పోలీసు అధికారులు నిరంతరం అవగాహన కల్పిస్తున్న వాహనదారులు మార్పు రావడం లేదు. రాష్ట్రంలో హెల్మెట్ నిబంధన అమలుపై మూడు రోజుల క్రితం హైకోర్టు పోలీసు రవాణా అధికారులు పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేసింది. దీంతో జిల్లా అధికారులు ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరింపచేస్తే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే ప్రతి నెల జరిగే రోడ్డు ప్రమాదాల సమక్షంలో కలెక్టర్ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు పదే పదే సూచిస్తున్నారు. అయినా ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టడం లేదు. ప్రస్తుత ఉరుకులు పరుగులు జీవితంలో మనిషి వేగానికి ఉన్న ప్రాధాన్యతను భద్రతకు ఇవ్వడం లేదు. దీంతో భారీ మూల్యం చెల్లించుకోక తప్పడం లేదు. చిన్నపాటి నిర్లక్ష్యం మూలంగా నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. జిల్లాలో ద్విచక్ర వాహనాల్లో ప్రమాదాలు హెల్మెట్ లేకపోవడం వల్లే అధికంగా జరుగుతున్నాయి. గత మూడేళ్లలో వందలాది మంది అక్కడికక్కడ మృతి చెందిన గాయాల పాలైన గణాంకాల పరిస్థితి చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఓ పక్క పోలీసు అధికారులు, మరో పక్క రవాణా శాఖ అధికారులు ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని పదే పదే చెబుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
కొందరికి అవగాహన లేక వాడుతున్నారు. ఆ కొందరు కూడా స్కూళ్ళ ద్వారా, కాలేజీల ద్వారా కానీ, మా ఆఫీసర్లు కూడా స్కూళ్ళలో కండక్ట్ చేసి వాళ్ళ స్కూళ్ళకు పిల్లలకు చెప్తున్నారు. తల్లిదండ్రులు హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్టీ ఉంటుంది, యాక్సిడెంట్ నుంచి ప్రాణాలు కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. అయినా కూడా ఇంకా జనాల్లో అవేర్నెస్ రావడం లేదు. ఈ అవేర్నెస్ రావాలంటే వార్తాపత్రికల ద్వారా కానీ, టీవీ ఛానళ్ళ ద్వారా కానీ బాగా కొంచెం ఇది చేస్తే హెల్మెట్ గురించి జనాలందరూ కొద్దిగా రెవెన్యూ ఇదై హెల్మెట్ పెట్టుకుంటారు, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకుంటారు. మేము ట్రాఫిక్ పరంగా అన్ని చెప్తూ వస్తున్నాం. మా ఆఫీసర్లు కూడా స్కూల్స్, కాలేజీలలో అందు అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి చెప్తున్నారు. హెల్మెట్ ప్రతి ఒక్కరు వాడాలా, లైసెన్స్ ఉండాలా, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలా అని చెప్పి బాగానే మొత్తము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అరేంజ్మెంట్ చేస్తున్నారు.
నంద్యాల ఎస్సీబీసీ ఇతర సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ రాజ్కుమారి ఆదేశించారు. నంద్యాల కలెక్టరేట్లో ఆమె ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల మౌలిక వసతుల కల్పనపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ముప్పై ఏడు ఎస్సీ బీసీ ఇతర సంక్షేమ వసతి గృహాల్లో సౌకర్యాల కల్పనపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. మంచినీటి సౌకర్యం, విద్యుత్ పరికరాలు, తలుపులు మరమ్మతులు, ప్రహరీ నిర్మాణం తదితర పనులకు ప్రభుత్వం ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు విడుదల చేసిందన్నారు. ఈ మేరకు ప్రతిపాదనలు పంపాలని అధికారులకు సూచించారు. వీటికి టెండర్లు పిలిచి జనవరిలో పనులు ప్రారంభించాలన్నారు. ఫిబ్రవరి నెలాఖరులోగా పూర్తి చేయాలన్నారు. పూర్తి చేసిన పనులకు సంబంధించి మార్చి ఒకటో తేదీలోపు బిల్లులు సమర్పించాలని చెప్పారు. సాంఘిక సంక్షేమ అధికారి Chintamani, tribal welfare, R W S, Panchayati Raj, Samagra Shiksha Abhiyan ఇంజనీర్లు, వసతి గృహాల అధికారులు పాల్గొన్నారు. నంద్యాల పద్మావతి నగర్లో సీసీ సిమెంట్ రోడ్డుకు భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్ స్థానిక నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియం నుండి పద్మావతి నగర్ ఆర్చీ వరకు రోడ్డు అధ్వాన స్థితిలో ఉండడంతో వాహనదారులు నానా అవస్థలు, ప్రజలు ఆవస్థలు పడకూడదని సీసీ సిమెంట్ రోడ్డుకు రెండు కోట్ల పైగా అమౌంట్ ఆమోదం కావడంతో పనులు వేగవంతం చేయాలని మంత్రి ఫారూక్ ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ కు పూల బొకేలతో ఘనంగా స్వాగతం పలికారు. టెంకాయ కొట్టి భూమి పూజ చేశారు. అనంతరం జిల్లా ఫలకాలని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Aburiza, commissioner Niranjan Reddy, ward కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినట్టు మినిస్టర్ గారికి, కౌన్సిలర్ గారికి మరియు ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే గతంలో పద్మావతి నగర్ చాలా ఇబ్బందికరంగా ఉందని దాదాపు రెండు కోట్ల రూపాయలతో మనము మున్సి సూరజ్ గ్రాండ్ దగ్గర నుంచి స్టేడియం వరకు కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ప్రజలు కానీ ఇబ్బంది పడుతున్నారని చెప్పి దాదాపు రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలతో మనకు స్టేడియం దగ్గర నుంచి ఆర్చి వరకు మిగిలి ఉన్న రోడ్ని కానీ కంప్లీట్ చేసి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఏదైతే ఇప్పుడు మిస్టర్ గారు చెప్పినట్టు కాంట్రాక్టర్ గారి గాని ఈ మరియు కమిషనర్ గారికి గాని చెప్పడం ఏంటి అంటే ఇక్కడ ఉన్న స్థానికులు ఇబ్బంది పడకుండా త్వరగా కంప్లీట్ చేసి రోడ్డు అందుబా ప్రజలకు అందుబాటులో ఉంచాలని కాంట్రాక్టర్ గారిని గాని కోరుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా నంద్యాల అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసి చూపిస్తామని, మేము వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించాం. రాబోయే కాలంలో గాని ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములై ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
కోట్లతో పద్మావతి నగర్ ఎక్స్టెన్షన్ గతంలో మా బిడ్డ ఐదేళ్ళు చేసింది చేయనికి, ఇప్పుడు ఆరు నెలలే చేస్తా ఉంది.
రెండు కోట్ల
ఇప్పుడు ఆరు నెలలే కదా అయింది, దాని ఇవే డిలే. నేను ఇంకా రెండు మూడు నాలుగు మళ్ళా ఇది కంప్లీట్ చేయాలా విత్ ఇన్ కలెక్టర్ కాంట్రాక్టర్ గారు చెప్తాను.
हो जाता जल्दी.
ఎందుకంటే సైమల్టేనియస్గా చేయండి. ఒక పక్క చేస్తే బిజినెస్ కమ్యూనిటీకి బాగా ఇబ్బంది అవుతుంది. ఒక నెల రెండు నెలలు ఒక నెల పడినా కూడా భారం పాపం మోసుకోలేరు, కట్టుకోలేరు. కమ్యూనిటీ కూడా వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా కాంట్రాక్టర్ గారు కూడా తొందరగా అయిపోయేటట్టు చేసేసి పోతుంది. మళ్ళీ ఫర్దర్ కూడా మనకు అవి కూడా గ్రాంట్స్ వచ్చినాయి. మేబీ ఆ బ్రిడ్జ్ కూడా చేయాలా, సినిమా థియేటర్ దగ్గర బ్రిడ్జ్ కూడా.
నూతనంగా నిర్మించిన మనబడి మన భవిష్యత్తు స్కూళ్లలో చేపట్టిన అభివృద్ధి పనులు పూర్తి కావడంతో మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలను ప్రారంభించిన రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, నంద్యాల డీఈఓ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. మనబడి మన భవిష్యత్తు అభివృద్ధిలో భాగంగా అరవై మూడు లక్షలతో మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలను ప్రారంభించడం జరిగిందని, అలాగే బనగానపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మారుస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టంగుటూరి సీనయ్య, యనకండ్ల ఖాదర్, రామాంచి, దివాకర్ తదితరులు పాల్గొన్నారు.
యదన్నేనాతిరోహతి.
ఈరోజు ప్రజలందరికీ కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు కానీ సులువైన పాఠశాలలో వసతులు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పెండింగ్ ఉండే పనులన్నీ కూడా మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో అనేకమైన ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క విద్యాశాఖలో అనేకమైన మార్పులు చేస్తూ తల్లిదండ్రుల సూచనల మేరకు, అదేవిధంగా అధ్యాపకుల సూచనల మేరకు కూడా త్వరలోనే కొన్ని సంస్కరణలు తీసుకురాబోతా ఉన్నాము. ముఖ్యంగా నేను ఇక్కడ ఉండేటువంటి టీచర్లకు కానీ అధికారులకు కానీ హెడ్ మాస్టర్లకు ఒకటే కోరుకుంటా ఉన్నా, మీరు ఏదైతే విద్యను చెప్పి వాళ్ళకి చెప్తారో మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వలన, మీరు చెప్పేటువంటి విద్య వలన నాకు ఈ చిన్నారుల భవిష్యత్తు అంతా కూడా ఆధారపడి ఉంటుంది. ఈ చిన్నారుల భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే ఒక గురువులతోనే ఒక ఉపాధ్యాయులతోనే కాదు, తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎక్కడ చదువుతున్నారా లేదా, ఇంటికి వచ్చినప్పుడు వారి టైం టేబుల్ ప్రకారం కూడా వారికి ఇచ్చినటువంటి ఇంటికాడ కూడా పిల్లలు కూర్చొని చదివించాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఎప్పుడైతే తల్లిదండ్రులందరూ కూడా వారు బాధ్యత తీసుకొని వాళ్ళ పిల్లల చదువు పట్ల వాళ్ళు ఎప్పుడు శ్రద్ధ కనపడతారో ఆ పిల్లలు కూడా ఖచ్చితంగా కూడా ప్రతిభావంతులు అవుతారని కూడా తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులు ప్రతిభావంతులు కావాలంటే చిన్న ఆటలతో పాటలతో పాటు చదువు కూడా ముఖ్యం కాబట్టి తల్లిదండ్రులు కూడా తీసుకోండి. ఖచ్చితంగా తీసుకొని రాబోయే కాలంలో వచ్చే సంస్కరణలు కూడా అందరికీ కూడా ఉపయోగపడంగా ఉంటాయని చెప్పి విద్యాశాఖలో మార్పులు వస్తున్నాయని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు మరొక్కసారి మీ పిల్లల పట్ల శ్రద్ధ పెట్టి వారి బాగోగులు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. మన డిఎస్సిను
సీను సార్.
నమస్తే అండి. మన బనగానపల్లిలో తెలుగుపేట పాఠశాల పడిపోయే స్థితిలో ఉన్న పరిస్థితుల్లో పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఇక్కడ నుంచి దాదాపు హాఫ్ కిలోమీటర్ దూరంలో వెళ్తూ దాదాపు రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ కొత్తగా శాంక్షన్ చేసిన బిల్డింగ్ మన ఇంజనీరు ఇంట్రెస్ట్తో, తర్వాత మన మంత్రి జనార్దన్ రెడ్డి సార్ గారి ఇంట్రెస్ట్తో చాలా త్వరగా కంప్లీట్ చేయడం జరిగింది. మొత్తం మనకు అరవై మూడు లక్షల ఎస్టిమేషన్తో ఐదు రూమ్లు శాంక్షన్ అయ్యాయి. అందులో నాలుగు రూమ్లు మనం కంప్లీట్ చేసుకున్నాము. దీన్ని చాలా అందంగా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి పిల్లలకి ఇక్కడ రెండు వందల మంది పిల్లలకు ఇక్కడ మనం అకామిడేషన్ కల్పిస్తే నెక్స్ట్ ఇయర్కి ఇంకొక యాభై మంది పిల్లలు పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ మరి పాఠశాలలో అన్ని సౌకర్యాలు కూడా మనం డెస్కులు కానీ వాష్రూమ్స్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంకా మిగిలిన మనం బనగానపల్లిలో ఇట్లా ఏవైనా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్స్ కూడా గుర్తించి ఇలా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాము. దానికి మన మంత్రి గారిని కూడా మనము హెల్ప్ తీసుకొని సార్ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. బనగానపల్లి నియోజకవర్గంలో ఎక్కడ కూడా బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్స్ పడిపోయే స్థితిలో ఉన్నా కానీ లేదా అసంపూర్తిగా ఉన్న వాటిని కానీ కంప్లీట్ చేయాలన్న ఆసక్తితో ఉన్నారు. వాటి
ఎప్పుడైతే తల్లిదండ్రులందరూ కూడా వారు బాధ్యత తీసుకొని వాళ్ళ పిల్లల చదువు పట్ల వాళ్ళు ఎప్పుడు శ్రద్ధ కనపడతారో ఆ పిల్లలు కూడా ఖచ్చితంగా కూడా ప్రతిభావంతులు అవుతారని కూడా తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులు ప్రతిభావంతులు కావాలంటే చిన్న ఆటలతో పాటలతో పాటు చదువు కూడా ముఖ్యం కాబట్టి తల్లిదండ్రులు కూడా తీసుకోండి. ఖచ్చితంగా తీసుకొని రాబోయే కాలంలో వచ్చే సంస్కరణలు కూడా అందరికీ కూడా ఉపయోగపడంగా ఉంటాయని చెప్పి విద్యాశాఖలో మార్పులు వస్తున్నాయని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు మరొక్కసారి మీ పిల్లల పట్ల శ్రద్ధ పెట్టి వారి బాగోగులు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. మన డిఎస్సిను
సీను సార్.
నమస్తే అండి. మన బనగానపల్లిలో తెలుగుపేట పాఠశాల పడిపోయే స్థితిలో ఉన్న పరిస్థితుల్లో పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఇక్కడ నుంచి దాదాపు హాఫ్ కిలోమీటర్ దూరంలో వెళ్తూ దాదాపు రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ కొత్తగా శాంక్షన్ చేసిన బిల్డింగ్ మన ఇంజనీరు ఇంట్రెస్ట్తో, తర్వాత మన మంత్రి జనార్దన్ రెడ్డి సార్ గారి ఇంట్రెస్ట్తో చాలా త్వరగా కంప్లీట్ చేయడం జరిగింది. మొత్తం మనకు అరవై మూడు లక్షల ఎస్టిమేషన్తో ఐదు రూమ్లు శాంక్షన్ అయ్యాయి. అందులో నాలుగు రూమ్లు మనం కంప్లీట్ చేసుకున్నాము. దీన్ని చాలా అందంగా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి పిల్లలకి ఇక్కడ రెండు వందల మంది పిల్లలకు ఇక్కడ మనం అకామిడేషన్ కల్పిస్తే నెక్స్ట్ ఇయర్కి ఇంకొక యాభై మంది పిల్లలు పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ మరి పాఠశాలలో అన్ని సౌకర్యాలు కూడా మనం డెస్కులు కానీ వాష్రూమ్స్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంకా మిగిలిన మనం బనగానపల్లిలో ఇట్లా ఏవైనా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్స్ కూడా గుర్తించి ఇలా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాము. దానికి మన మంత్రి గారిని కూడా మనము హెల్ప్ తీసుకొని సార్ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. బనగానపల్లి నియోజకవర్గంలో ఎక్కడ కూడా బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్స్ పడిపోయే స్థితిలో ఉన్నా కానీ లేదా అసంపూర్తిగా ఉన్న వాటిని కానీ కంప్లీట్ చేయాలన్న ఆసక్తితో ఉన్నారు. వాటిని కూడా మేము త్వరలో టేకప్ చేస్తాము. మరి ఎక్కడ కూడా పాఠశాల లేదా తరగతి గదులు లేని పిల్లలకు అసౌకర్యాలు ఉండే స్కూల్ లేకుండా అన్ని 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 సౌకర్యాలు ఉండే పాఠశాలలు ఏర్పాటు చేస్తామని మరి మీకు అందరికీ తెలియదు.
జిల్లాలో రహదారి ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. నంద్యాల కలెక్టరేట్ లో ఆమె అధ్యక్షతన జిల్లా రహదారి భద్రత సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. S P Adhiraj Singh Rana, R and B B S C Sridhar Reddy, D T C Aishwarya తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ గత రోడ్డు భద్రతా సమీక్ష సమావేశంలో సూచించిన అజెండా అంశాలకు సంబంధించి తీసుకున్న చర్యలపై నివేదికలు సంతృప్తికరంగా లేవని అసంతృప్తి వ్యక్తం చేశారు. వచ్చే సమావేశానికి పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలన్నారు. ఇరవై మూడు బ్లాక్ స్పాట్లలో ఎలాంటి చర్యలు చేపట్టారని ఆరా తీశారు. ప్రమాదాలు జరిగే ప్రాంతాలుగా గుర్తించిన సీత శాంతిరామ్ మెడికల్ కళాశాల, చాబోలు కుందువంతెన, బొగ్గులైన్ తదితర చోట్ల వేగ నిరోధకాలు, సూచికలు, బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బొమ్మల సత్రం నుంచి నూనెపల్లి వరకు రహదారి పనులను ప్రారంభించాలన్నారు. జిల్లాలోని జాతీయ రాష్ట్ర రహదారులు సంయుక్త తనిఖీలు నిర్వహించి ప్రమాదాలు జరిగే ప్రదేశాలను గుర్తించి నివారణ తీసుకోవాలని చర్యల. కొత్తపల్లి మండల పరిధిలోని గువ్వలకుంట్ల గ్రామ సమీపంలో అతి పురాతనమైన బావి ఒకటి వెలుగు చూసింది. బావి రాతి గోడలపై చారిత్రక శిల్పాలు ఉండటం, బావి రూపం శిల్ప సంపదతో కూడిన కళాత్మకంగా నిర్మించి ఉండటం విశేషం. ఆత్మకూరు పట్టణానికి చెందిన యుగేందర్ రాజు అనే యువకుడు శిథిలావస్థలో ఉన్న పురాతన బావిని తన సెల్ ఫోన్ లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మంత్రి నారా లోకేష్ దృష్టికి వెళ్ళింది. ఇందుకు చారిత్రక కట్టడాలను పరీక్షించుకోవాలంటూ మంత్రి లోకేష్ తన ట్విట్టర్ ద్వారా స్పందించారు. ఈ మేరకు నంద్యాల జిల్లాకు చెందిన మన ఊరు మన ఆలయం మన బాధ్యత సంస్థ వారు గువ్వలకుంట్ల గ్రామానికి వచ్చే సదరు పురాతన బావిని శుభ్రం చేసి అందుబాటులోకి తెచ్చారు.
నేను కూడా మానం చేశారు. రెండు నిమిషాల వీడియో, రెండు నిమిషాల వాయిస్ చాలు నాకు. ఐదు నిమిషాలు చెక్ చేద్దాం. కారణం బస్ బడి ఊర్లో బడి బోర్డు
బడిని బోర్డు.
అంటే మామూలు
ఒకరోజు కూర్చొని మాట్లాడు.
మంచి వార్త ఆయన పిల్లంది స్టోరీ టైం తీసుకో.
అదే మరి టైం తీసుకోవాలా? ఓకే. మరి అలాంటివి ఉండాలి కదా, వీడియో మీ దగ్గర లేదా?
అందరూ ఒకసారి జై శ్రీరామ్, ఇంకా గట్టిగా జై శ్రీరామ్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో త్రాగునీరు కోసం నానా అవస్థలు, ప్రమాదకరంగా మారిన ఎండిన చెట్టు పట్టించుకుని news nine focus. Nandyal R A R S లో కిసాన్ మేళ రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించిన మంత్రులు.
హెల్మెట్ లేకుంటే ప్రాణాపాయమే, హైకోర్టు ఆదేశాలతో కనువిప్పు కలిగిన ప్రభుత్వం సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించండి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల పద్మావతి నగర్ లో సీసీ సిమెంట్ రోడ్డుకు భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. బనగానపల్లి తెలుగుపేటలోని అరవై మూడు లక్షలతో నూతనంగా నిర్మించిన పాఠశాలను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రహదారులు భద్రతా ప్రమాణాలకు పటిష్ట చర్యలు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల జిల్లా కొత్తపల్లిలో అతి పురాతనమైన బావి ఒకటి వెలుగు చూసింది. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News nine.